చెప్పు.
Hi friends.
Hi friends,
మేము
మేము
కడుగుతున్నాం.
ఏంటి ఈరోజు?
ఈరోజు
బోటి కర్రీ,
మంచి కర్రీ,
బ్లడ్ ఫ్రై
బ్లడ్ ఫ్రై చేస్తున్నాం.
చేస్తున్నాం. చేద్దామా?
చేద్దాం.
ఓకే, ఫస్ట్ మనం ఏం చేయాలి? బోటి క్లీన్ చేయాలి.
బోటి క్లీన్ చేయాలి.
చూద్దామా? Okay, done, go. బ్లడ్ని
బ్లడ్ని
మరిగించాలి, ఉడకబెట్టాలి.
మరిగించాలి,
ఏంటంటే ఉడకబెట్టడం కదా,
ఉడకబెట్టాలి.
అంతేగా, ఉడకబెట్టేద్దామా?
ఉడకబెట్టాలి.
కమ్.
వావ్, సూపర్ నాన్న.
Thank you చింతలి. ఇగో ఇట్లా తీయాలి.
Very good.
Thank you.
నేను అన్నానా?
వద్దు, నీకు అప్పుడే రాదమ్మా, నువ్వు పెద్ద పెరిగినాక చేయాలి.
ప్లీజ్. సూపర్ కదా. వావ్, సూపర్ ఉంది నాన్న. సూపర్. నీళ్ళు పోయినా?
నీళ్ళు ఆ చెంబుతో నీళ్ళు కొంచెం ఇక్కడ పెట్టు.
వావ్, వావ్.
ఇట్లా.
అయ్యేంటో తెలుసా చింతలి? Wow wow.
అనేదేంటి?
అది చికెన్ అనా?
చికెన్ కాదు.
బోటి.
బోటి ఫ్రై.
బోటి ఫ్రై బాగుంటది.
ఇది నాదేనా?
నీకే అన్ని, ఓకేనా? నీకు చాలా ఇష్టం కదా.
మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్.
ఇట్లా పీసులు పీసులు కట్ చేసుకోవాలి, అవునా?
అవును.
ఈ చికెన్ బాగుంది.
బోటి అమ్మా, బోటి కర్రీ చేద్దాం.
ఈ పోటీ చాలా బాగుంది.
బాగుందా?
ఆ.
Very good.
క్లీన్గా ఉంది.
ఇట్లా నీట్గా కడుక్కొని వండుకొని తినాలి.
నాన్న, నీ చేతి వాసన.
చేసేటప్పుడు స్మెల్ వస్తుందమ్మా, తర్వాతకి సబ్బుతో నీట్గా కడుక్కోవాలి.
అమ్మా, నాన్న చేతులు వాసన.
రాట్లే.
చూడు.
నీ హ్యాండ్స్ నీ.
మంచిగా ఉన్నాయి. 1 2 1 ఇక్కడ తిప్పునా?
వద్దు వద్దు వద్దు, తిప్పొద్దు తిప్పొద్దు నాన్న, తిప్పుతావా?
తిప్పుతా. ఇంత పెద్దదయ్యొద్దు, చిన్నదే.
స్మాలా? ఓకే, 2.5 చాలు.
మేము వంట చేస్తున్నాం.
దాని మీద పెట్టు.
మిర్చి.
మిర్చి అంటే మిర్చి గ్రీన్ చిల్లీసా?
మిర్చి. గ్రీన్. గ్రీన్ మిర్చి.
అర్థం.
నా నిప్పు నేనేటో. నాయన.
ఏయ్. ఏయ్. పసుపు పేరు చెప్పవా? పసుపు వేయాలి.
పసుపు వేయాలి. ఇంకా
వద్దు చాలు, కొంచెమే స్మాల్.
ఇప్పుడు వంట చేయాలి. ఇప్పుడు ఇదే వేయాలా?
రెండు వేసానా?
ఒకటిన్నర.
ఓకే.
గరం మసాలా పొడి. ఇది గరం మసాలా పొడి. ఇది జీలకర్ర పొడి. చేయలేదు.
కొంచెం.
పెరుగు ఇదంతా అదే.
దిగులు పడుతుండగా బంక పెడుతుండగా. బంక పడద్దు.
తమ్ముని ఇద్దరు కలిసి ఫ్రెండ్స్. ఇప్పుడు నువ్వు పెట్టావా?
మరి నువ్వు రావట్లేగా మరి, నువ్వు అటు పోతా.
ఇప్పుడు నేనేస్తా. అమ్మా, ఎక్కడ చూస్తున్నావు? కెమెరా పెట్టాలి కదా నానా. అమ్మ, కెమెరా పెట్టలే. నానా, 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 అమ్మ కెమెరా పెట్టలే.
కర్రదే వచ్చింది తల్లి.
ఆ,
కర్రదే దాన్ని ఒకటి తీసుకొచ్చి కర్ర
ఇగో ఇగో.
వాళ్ళు తీసుకొచ్చి.
గో.
కంప్లీట్. గుమ్మగుమ్మలాడే బ్లడ్ ఫ్రై రెడీ. అవసరం లేదు, చెప్పు.
ఒక్కనే.
Blood fry.
Blood fry.
Okay.
Okay.
నీకోసం.
ఉల్లిపాయ.
ఓకే, తిను. నీకు నేను పెట్టానా?
నేను తింటా.
నువ్వు తింటావా? వెరీ గుడ్ చింతల్లి.
కాళ్ళు ఉంది. నా స్పూన్ దేవు.
అరిటాకులో కలుపుకొని తినాలమ్మా, మంచిది.
నాన్న తినిపిస్తాను.
నేను కలుపుతా, నువ్వు తిను. ఓకే. ముక్క తింటావా? మస్తుంటుంది. ఇది తింటావా మరి?
నేను తింటా.
నువ్వు సరే తిను. బాగుందా? సూపర్ ఉందా?
నాన్న.
వాటరా? ఇగో నీకు వాటర్ కూడా ఇక్కడ పెట్టేశా.
ఇక్కడ.
ఇక్కడ పెట్టాలా? ఓకే, తిను. ముందు తిన్నాక తాగాలి. సూపర్. అరిటాకులో పెట్టుకొని అసలు తింటూ ఉంటే సూపర్ ఉంది. మీరు కూడా మీ ఇంట్లో మంచిగా ఆదివారం ఇట్లా ప్లాన్ చేసుకోండి చక్కగా. మస్తు ఉంటుంది. మీ ఇంట్లో అరిటాకులు ఉంటే, అరటి చెట్లు ఉంటే అరిటాకులో పెట్టుకొని.
నాన్న, కుక్క వచ్చింది.
రాని అమ్మ, ఏం కాదులే పాపం. నువ్వు తిను. నువ్వు తినవా? వావ్, ఉంటుంది. తినమ్మా, నువ్వు తిను. నేను తినేస్తున్నా, అది అయిపోతుంది.
ఉల్లిపాయ.
ఆనియన్.
ఆనియన్.